ఎవరెవరు అది యావ్యావది?
నేను పిండి
ఏ నువ్వు చేతులు కడిగిందిలే.
కడుక్కొని వచ్చింది.
Safety is important.
కలపద్దురా ఇప్పుడే, ఇప్పుడు కాదు కలిపేది.
చేతులు కడిగిండవు. హాయ్ గాయ్స్, ఈడు ఎవరప్పా? రంజీ ఎర్రగడ్డ అంతా క్యాటరింగ్.
ఏమే
ఏం చేస్తున్నారా అనుకుంటున్నారా? రాత్రి పన్నెండు గంటలైంది. బజ్జీలు బోండాలు చేసి తిందాము అని రెడీ అయిపోయాం జీడిఎల్ యూత్ మొత్తం. అది వినాయకుని ముందర. చిన్న బ్యాచ్ అంతా బజ్జీలు చేయక రెడీ అయితే, పెద్ద బ్యాచ్ అంతా ఈ లూడో ఆడేకైతే రెడీ అయిపోయారు. నేనైతే టైమింగ్ చూపిమంటున్నా.
రేపు నన్ను పిల్లతాను రా నేను ఆడేలా గుమ్మ ఉండిపోతానా?
పన్నెండా ఏదా
చూడు చూడు, ఈడ పెట్టు, ఈడ బాగుంది.
పన్నెండు అయింది, పొద్దున్నే అయిపోయింది.
బండిగాడు పడు కొడతానులే.
పన్నెండు అయింది, పొద్దున్నే అయింది. లూడో కూర్చోన్నారు.
Good morning.
Good morning, good morning. Mahesh గారు ఫోన్ ఆదుముతాను, చాటింగ్. అమ్మా స్నాప్ వేస్తాండవా? హాయ్ బ్రోస్, మా పిన్నమ్మ కూడా వచ్చింది హెల్ప్ చేయకి. మా వాడు మా బబుల్ గాడు కెలుపుతున్నాడు, బాగా కెలుపుతాడు. హాయ్ గాయ్స్, దిగులు పెట్టిస్తావా? బిర్న ఇట్లా వచ్చి ముందరికి కుట్టేస్తావా? ఓ అయితే దూరంగానే ఉంటాం అబ్బా. అర్ర గనిగాడేం ఫుల్ చాటింగ్. అర్రే ఉప్పు కారము ఎంతెంత వేయాలని చెప్పేస్తుంది మా పిన్నమ్మ, ఎందుకంటే మేమంతా బ్యాచిలర్స్ కదా, మాకు తెలియదు. అందరికీ good morning bros, bros and మచ్చా. వాడు ఒకడే మచ్చగాడు.
పోయిందన్నా.
పన్నెండు గంటలు పన్నెండు ఒక నిమిషం. ఓ ఇంకెంత అయింది అనుకో టైం?
పన్నెండు గ్లాసు.
నువ్వా పదకొండున్నర. వీళ్ళు ఇంత కష్టపడతా అంటే
లేదా సోడా
అమ్మమ్మ అమ్మమ్మమ్మ గేమ్. ఓ ఇంత కష్టపడతాడు గేమ్. అరే అరే అరే. మా వినాయకుడు అయితే అంతా గమనిస్తున్నాడు, ఏం రా చేస్తున్నారు మీరు, నాకేమన్నా ఇస్తారా లేదా అని. నీకు కావాలా అంటే లడ్డు తినచ్చు స్వామి, నీ చేతిలోనే ఉంది అని నేను మనసులో అనుకొని లెఫ్ట్ సైడ్ చూస్తే గనీగాడు ఫుల్ చాటింగ్ చేస్తున్నట్లు అనిపించా. చూద్దాము అని చూస్తే చాటింగ్ ఏం కాదు, నార్మల్గా ఏమో మెసేజ్ చేస్తున్నా ఫ్రెండ్కి. ఒక బ్యాచ్ ఫోన్లు, ఇంకో బ్యాచ్ మొత్తం రెడీ చేస్తున్నారు, ఇంకో బ్యాచ్ ఇక్కడ లూడో అయితే ఆడుతున్నారు. మా వినాయకుడు మొత్తం అంతా చూస్తున్నాడు ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అని.
పోయినామంటే మాత్రం అంటే
పిండి రెడీ. ఎర్రగడ్డలు కూడా సైడ్ ఇంకా తీస్తా బాగా వస్తుంది. అది ఓ
టెక్నాలజీ అదే
రివ్యూయింగ్ పాయింట్. ఉప్పు కారమో ఎవరు వేసేదా?
ఏ ఆల్రెడీ.
అమ్మా ఉండు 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 ఇప్పుడే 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 ఉండు ఉండు ఇప్పుడే ఇప్పుడే దగ్గర ఇంకా తీసుకుంటాం. అరే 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 బజ్జీలు, ఓ ఇవి ఎర్రగడ్డలు.
అట్లా
ఫుల్ కష్టపడతా ఉన్నాడు. అరే రే రే గేమ్ ఏ ఏ గేమ్ ఆడుకొని అరే రే రే భలే పరిగెత్తారు.
నీ గొంతు
ಯಾವ టెంపుల్ రన్ ఇది?
అంటే అయిపోయా.
పోతి పో పో.
వాళ్ళకే వాళ్ళు బాగా
ఒక పక్క బజ్జీలు ఎప్పుడెప్పుడు చేస్తారు అనుకుంటా అంటే పాపం వీళ్ళు నిద్ర గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రకాష్ నువ్వు కదా వంగ నిద్రపోయింది, మహేష్ గడు ఏం నిద్రపోలే, వీడు పొద్దున్నే ఒక పది గంటల దాకా నిద్రపోయినాడు.
చెప్పండి అబ్బా. ఆడేయండి నందుకాడ ఆవులు మేపుకోవచ్చు.
నందు నందా నందు ఆవులు మెప్పుకొని వస్తుంది.
ఆడేద్దాం, నువ్వు పోయి ఆడేద్దామా?
ఈడు పొయ్యి రెడీ,
ఆ ఇంకా బజ్జీ బోండాలు లాస్ట్ లో బోండాలు కావాల్సి నెత్తేసి నూనె పోయి దాంట్లోకి
కెట్లు ఆడొస్తా ఉన్నాయి. ఇవే ఫస్ట్
సర్రం తినేస్తాను.
సర్ అతను లూడో ఆడుతూ ఉండే వాళ్ళకి ఈ బజ్జీ మిరపకాయల చేతిలో మామూలు నాటి మిరపకాయలు పచ్చిమిరపకాయలు అయితే దాంతో మిక్స్ చేసి ఇస్తాము అని అయితే ప్లాన్ చేసాము. ప్రకాష్ గారు అయితే కోస్తున్నాడు. ఆ మిరపకాయలు ఇచ్చినప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్ అయితే సూపర్ వచ్చింది చూడండి. కాదురా ఇవి దీనికి పెట్టి ఇడాలరా.
నేను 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 నేను
ఆ కొందరు రంజిగాడు పోయి రెడీ అన్నాడు. ఏయ్ పునిగా బోలే సిగ్గుపడతావు కదా. పొయ్యి రెడీ అయింది, బాండలేక నూనె అయితే పోయేసాం. ఇంక నూనె కాగడం, ఆ మిరపకాయలేకి నాటి పచ్చిమిరపకాయలు పెట్టి వాళ్ళ ఎక్స్ప్రెషన్ అయితే చూడాలా అని సిద్ధం చేస్తున్నారు పిల్లల్లో. ఫస్ట్ నాలుగు పెట్టి కొంచెం కాగని. ఏమైందిరా గేము?
నన్ను పెట్టుకోకూడదా?
దాంతో పెట్టుకోకూడదా? పండుగ మిగిలిందా?
నన్ను పెట్టుకోకూడదా?
నేను చెప్తాను, నువ్వే ఉండి దగ్గర తిట్టాయంటావు.
అయినా కూడా నీకు స్టార్ట్ నీదే రాదు పోయిందా?
సరే.
నేను పెడతారేమో అనుకు పెట్టలేక.
అది ఇది రెండు మిక్స్ ఒకే.
గేసు ఉండరా కానీ చెప్పు.
అరే రే ఏ భలే కూర్చోండవా తుల్ టెక్స్ ఎత్తుకున్నా.
వీడు
పగ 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 అట్లు పో అట్లు పో అట్లు పో
నూనె కాగపెట్టి మళ్ళీ పెట్టి
పగ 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 అట్లు పో అట్లు పో అట్లు పో.
ఇట్లా కట్టకూడదు, ఇట్లా కట్టాలా కదా మొన్న ఇట్లా పోగ ఇట్లా కట్టాలా
ఎట్లా ఏమప్ప మాకు మేము పిల్లలు మాకు తెలియకుండా పెట్టాయనమ్మా.
మంటలా అది పొయ్యా ఇట్లా పెట్టి
ఎంత కావాలో అది మండుతాను పోయి పగొస్తా ఉండేది ఏమంటే కిట్లు తేమకి. కట్ చేయండి బజ్జీ మిరపకాయ లోపలికి కట్ చేయండి పచ్చిమిరపకాయని అయితే పెట్టి రెండింటిని అయితే ఇడుస్తున్నాడు నూనెలోకి.
శ్రీభద్రం.
నాకే నడుమంతా మొన్నే
ఎలా ఎట్లా పొరలాడుతున్నా నాగి నీకు ఎప్పుడురా? అయ్యో నేను లోపల ఉండిపోతుంది కదరా, చూడలేదా?
రేపు ఉంటుంది అసలు అది.
ఆహా, ఇప్పుడు వస్తున్నాడు.
ఉప్పేరా ఉప్పేరా
ఏ కొంచెం రే.
రోజు ఉప్పేరా.
అందరూ అయితే కొంచెం కంట్రోల్ చేస్తున్నారు కానీ కారంని హరికి కొంచెం పెద్ద మిరపకాయ అయితే చిక్కిపోయింది. కారము కారము నీళ్ళు ఏంట్రా అంటున్నాడు. బాగుంది ఎక్స్ప్రెషన్ చూసేకి.
నీళ్ళురా
ఎట్లుందరే?
బాగుందా? బా స్పైసీగా.
స్పైసీగానా నాకా?
ఇంకోటి ఇస్తే కూడా తింటామా?
ఇట్లావా ఇట్లావే వేరేవా?
జోడతో కొడుతున్నావు నువ్వు ఎన్నేమో ఇదా
ఎట్లుంది నరేంద్ర?
ఎక్కుతా ఉంది.
ఊరికి ఉండే
ఎట్లుందప్ప ఎర్రబాబు?
సూపర్.
ఇచ్చేయడం వల్ల చూస్తున్నామా? ఇంకా ఎక్కడ మాట
ఏం ఏమదే పడ్డాడు?
క్యా
ఏ నీళ్ళ నీళ్ళిరా నీళ్ళిరా.
ఆ పప్పే నా మాట విను.
నువ్వు ఏం కారం అంత కారం ఉన్నాయనా?
వండిళ్ళు అంట ఇచ్చేచ్చారు ఏమన్నా వాళ్ళకి.
ఒకసారి ఇచ్చేయండి, మళ్ళీ చూడండి గెలుస్తారు.
నువ్వు అబ్బాయినా అంత కారం ఉన్నాయా?
ఆ మున్నూరు రూపాయలు ఇచ్చేస్తే మళ్ళీ గెలుస్తారు.
అంత కారం ఉన్నాయా? లేదా కారమేనా?
లేదంటే అన్నం గెలిచేది. ఏ నాకు సరిపోయింది, వీనికేమో అంటుకునేది.
అంత కారం అబ్బా.
కారం ఏడ ఉంది? కారమే లేదు.
కారమే లేదు నన్ను.
కారం సరిపోయింది.
కారమేలే.
కారం దొరికింది నాకు,
సాల్ట్ అయిలా
సాల్ట్ కొంచెం నా.
కారం దొరికింది. ఏ
నువ్వు ఏం మీరు కలర్ కారం ఉండేది దొరుకుతుందేమే
ఐదు ఐదులో ఐదులు ఇడ్లు ఇచ్చాను.
అంత పెరిగాయన్నారు
ఊరా
చాలా
మచ్చా ఆరు మంది గేమ్.
వీడెదురు పొడుడా
ఉన్నారు ఆ పక్క.
రమ్మన్నా అందరూ రమ్మన్నారా?
అంత ఖాళీ అయిపోయినా.
ఇంకా కాళ్ళు కాళ్ళు ఉండు
ట్రైన్ ఇచ్చిందే.
సర్ప్రైజింగ్ ఏంటంటే మిరకాయ పెట్టేసిన కారం అందరికి.
నాకా
అందరికి.
మీకే నీకు ఎవరికి అయితే అయింది? ఎవరికి అయిందా?
దీని రోజు పీకేసి పారేస్తున్నా బా.
మిరపకాయ పెట్టినారా?
మామూలు మిరకాయ పెట్టి బజ్జి మిరకాయ పెట్టి
బాగుందా బాగుందా?
అందుకే మీకు ఫస్ట్
నా వల్ల
అందుకే క్యాప్చర్ చేస్తా ఉన్నా అందరి ఫేస్లో.
తినేవాళ్ళు
ఖాళీ నరేంద్ర గారు ఒకటి లేదు ఎక్స్ప్రెషన్ అంతే, ఇంక అందరూ ఇచ్చరి.
మీకు అందుకే మీకు ఫస్ట్ ఇచ్చింది. లేకపోతే మేము ఎందుకు ఇచ్చింటాం? ఫస్ట్ అంటించేది తింటాం మేము.
లేదు.
ఏ ఏ భద్రం భద్రం.
ఏదైనా తినేది.
నిద్ర టైం అయితే అందరు మొగాలు అయితే సుస్తగా కనబడుస్తాను నిద్ర మొగాల్లో. నాకు కూడా వచ్చిందిలే నిద్ర. ఫైనల్గా బజ్జీలంతా ఒక తట్లోకి వేసుకొని మొత్తం అంతా రౌండ్ అప్ చేసి తింటున్నాము. ఇంకా బోండాలు ఉన్నాయి, బోండాలు కాల్చి తినాలా.
మూడు ఉన్నాయి.
భయ్యా, ప్లేట్లో ఎర్రగడ్డలు ఉన్నాయి, ఎత్తుకొచ్చు.
ఇంకా నిద్రపోతా ఉండే వాళ్ళని లేపిచ్చేవి అంతా ఫన్నీ ఫన్నీగా ఉన్నాయి చూడండి, మిస్ కాకండి.
ఎంతమంది? ముగ్గురా?
వాళ్ళు ముగ్గురే.
వాళ్ళ ముగ్గురు రెండు పెట్టారా?
ఏ ఆ కోహిండి దీంతో ఉండదు, ఎత్తుకోరారా. వచ్చే అందరికి అయిపోతాయిలే.
సంతగా సంతగా గణేష్
పెట్టినాం పెట్టినాము
ఇదే ఆ నీ ముందర ఉండేది ఎత్తుకోరారా చంగా.
దేవునికి.
వాళ్ళకి
ముందర అదే లోడే.
ఎవరు కదా?
వాళ్ళు అక్కడ పోయినారు కదా, అలా పెట్టేది పెట్టేది పాపం.
ఏ ఎర్రగడ్డ బొ ఎత్తుకోబరా.
మేమంతా బజ్జీలు బొండాలు తింటా ఉంటే నందగాడు అయితే పనుకుని ఉన్నాడు. ఎప్పుడు పనుకున్నా మేమైతే చూడలేదు. ఒకేసారి లేపి వాని ఎక్స్ప్రెషన్ అయితే క్యాప్చర్ చేద్దాము అని ట్రై చేస్తున్నాము. ఈ వీడియో వానికి చూపించినప్పుడు నా వద్దునా యూట్యూబ్లో ఏదినా అన్నాడు. పర్లే, ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటుంది. ఇప్పుడు అట్లా అనిపించినా కూడా మళ్ళీ ఫ్యూచర్లో కొంచెం ఖుషి పడతాడు అని వేస్తున్నా. ఎవరు పుట్టుకుంటారే?
వారికి
పిండి ఏమరా అట్లా పూసుకున్నావా?
నువ్వు గుమ్మడాలు తీస్తాను. నిద్రపోయిన నువ్వు నిద్రపోయిందా?
బోండాలు కాలిపోయినారా?
Ready match.
లేదా ఖాళీనే వెళ్ళారా లోపల?
ఆటగాళ్ళు వండిన
టేస్ట్ ఉన్నాను.
చూస్తా ఉన్నానా? టేస్ట్ టేస్ట్
వంటగానే నేనే. I'm the chef.
అబ్బా షెఫ్.
ఎత్తుకో ఇట్లా ఒకటే.
ముందు ఇంకేపు నిన్ను ఎత్తిన వాడు నవ్వుతా ఉంటారు. నేను ఎత్తుకోరా ముందు రారా ముందు.
ఏయ్ గమనండి రా, ఏయ్ పనుకోండి గమనండి.
ఉండరా. పురుషోత్తం గారిని ఇద్దాం అనుకున్నాం కానీ వాడు ఇంకా నిద్ర అయితే పోయిన లేదు, అట్లే నిలుచుకొని మళ్ళీ అట్లే పనుకున్నాడు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఎట్లుందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.